అందరికీ జై భీమ్. తిరుపతి జిల్లా నాయుడుపేటలో జరిగినటువంటి ఒక ఎంఆర్ఓ గారి వీడియో సోషల్ మీడియాలో రావడం జరిగింది. ఒక ఎంఆర్ఓ ఆయన విధులు చేసుకోకుండా అదే ఆఫీసులో ఉన్నటువంటి విఆర్ఓని, ఒక లేడీని అసభ్యకరంగా ఫోన్లో మాట్లాడుతూ నా దగ్గరికి వస్తావా రావా, ఇది ఎంత మటుకు సమంజసమని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఎంఆర్ఓ గారు, నీకు భార్య పిల్లలు లేరా? మీ అక్క చెల్లెలు లేరా? ఎక్కడ పోతుంది సమాజము? ఒక్కసారి ఆలోచన చేసుకో. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నా, ఈ నాయుడుపేటలో నివాసం ఉంటున్నటువంటి విఆర్ఓ గారి వారి ఇంటి దగ్గరికి వెళ్ళి లోపలికి పోయి షర్టు విప్పేసి ఓన్లీ ప్యాంటుతో ఉన్నాడు. నువ్వు కడుపు అన్నం తింటావా, గడ్డి తింటున్నావా? ఎంఆర్ఓ గారు, ఎంతోమంది వస్తుంటారు ఆఫీస్కి, వారిని గౌరవించేది పోయి ఇలాంటి దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే సభ్య సమాజంలో తలకాయ దించుకునే పరిస్థితిలో ఈ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్కి మచ్చ తెచ్చిన లోటు ఈ ఎంఆర్ఓ గారిదని చెప్పేసి సూటిగా మేము అడుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్కటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ ఫోర్ ట్వంటీ ఎంఆర్ఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ విఆర్ఓ గారికి తగు న్యాయం జరిగే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై.